ఏలినాటి శని, అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడుతున్నారా? తరచూ పనిలో ఆటంకాలు చికాకు పెడుతున్నాయా? మోకాళ్ళ నొప్పులు, నరాల సంబంధిత రుగ్మతలు వేధిస్తున్నాయా? ఈ సమస్యల నుంచి విముక్తి కావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు వచ్చిన విషయాన్ని పరమశివుడు తన కంఠంలో ఉంచుకొని సమస్త లోకాలను రక్షించిన రోజును శని ప్రదోషంగా పిలుస్తారు. ప్రతి నెలలో మనకు త్రయోదశి తిథి రెండుసార్లు వస్తుంది. ఒకటి శుక్లపక్షంలో, రెండోది కృష్ణపక్షంలో. అయితే శనివారం త్రయోదశి తిథి మధ్యాహ్నం సమయంలో ఉంటే దాన్ని శని ప్రదోషం అంటారు. అదే శనివారం సూర్యోదయంతో త్రయోదశి తిథి ఉంటే ఆ రోజును శని త్రయోదశి అని అంటారు. శని ప్రదోష పూజ ఎవరు చేయాలి అంటే జాతకంలో ఏమైనా దోషాలు అనగా వివాహ, సంతానలేమి, ఆర్థిక ఇబ్బందులు వంటివి ఉన్నవారు శని ప్రదోషం రోజున శివారాధన చేయడం ద్వారా ఆ దోషాలను తొలగించుకోవచ్చు. శని ప్రదోష పూజ చేసిన వారికి గత జన్మలో చేసిన పాపాలు పోవడమే కాకుండా సకల సంపదలు చేకూరుతాయి. శనివారం వచ్చే ప్రదోషం రోజంతా ఉపవాసం చేసి సాయంత్రం వేళ శివార్చన చేయడం ద్వారా సమస్త జాతక దోషాలు పోయి అనుకున్న కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ప్రదోషకాల పూజ చేస్తే ఒక శివునికి మాత్రమే కాదు సమస్త దేవతలను పూజించిన ఫలితం దక్కుతుందని భక్తుల విశ్వాసం. అభిషేకం చేయించలేని వారు ఏం చేయాలి అంటే ప్రదోషంలో శివాభిషేకం చేయడానికి వీలు కాని వారు కనీసం తమ ఇంట్లో ప్రదోష వేళలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపిస్తే ఆ శివయ్య కరుణించి కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడు. సమస్త దోషాలను పోగొట్టి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శని ప్రదోష పూజ ఎలా చేయాలి అంటే శనివారం మధ్యాహ్నం త్రయోదశి తిథి ఉన్న రోజున సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల గల సమయాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ సమయంలో ఆవు పాలతో శివునికి అభిషేకం చేయించి బిల్వపత్రాలు, శంకుపూలు సమర్పించుకొని శివాష్టకం పఠిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. సమస్త జాతక దోషాలు పోతాయి. అనారోగ్య సమస్యలు కూడా పోతాయి.